హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Linnet's kitchen and vlogs. నేను మీ మాధురి. ఈవేళ అయితే మనం షార్క్ పిల్లలండి, అదేనండి పాల సొరలు అంటాం కదా, వీటితోటి మనం చక్కగా సొరపిట్టు అంటారు తెలుగులో, ఆ రెసిపీని అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇది వచ్చేసి ఫస్ట్ టైం అండి, నేనైతే ఎప్పుడు వండలేదు, అసలు ఎప్పుడు టచ్ కూడా చేయలేదండి. నిజం చెప్పాలంటే చాలా చాలా భయం భయంగా అనిపించినప్పటికీ కూడా చాలా ఇష్టంతో అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పి కొనుక్కొని వచ్చేసాను అనమాట. ఓకే, చూస్తున్నారా షార్క్ ఈ పిల్లలు అనమాట. షార్క్ పిల్లలు అని చెప్పడం కంటే షార్క్ అంటే బెటర్ ఏమో అనుకోవచ్చు, కానీ షార్క్ అనేది చాలా పెద్దగా ఉంటాయి కదా, సో అందుకే ఇవి చిన్న చిన్న పిల్లలే కాబట్టి షార్క్ పిల్లలని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనమాట. దీన్ని పాల సొరలు అంటారంటండి, సొర చేప కదా అట్లా అనమాట. అయినా బోడి పెత్తనాలు ఎందుకు మనకి, నాకు అర్థం కాక పిచ్చి కాకపోతే పిచ్చి పలు రకాలు అంటారు కదా, వీడియో కోసం ఏదో చేద్దాం కదా అని చెప్పేసి వీటిని కట్ చేయించకుండా తీసుకొచ్చేసాను అనమాట. అంటే మనం చేసేద్దాంలే ఇంట్లో అని, కానీ పడిన అవస్థ ఉంది చూసారా, చాలా చాలా కష్టం అనిపించేసింది నాకు.
ఇప్పుడు ఎలా కట్ చేయాలి ఇది? చేసానా?
అంటే ఎందుకంటే ఇది ఈజీనండి చేయడం, బట్ కత్తి కూడా పెద్దగా ఉంది పర్లేదు అనుకున్నా, కానీ మనకు అలవాటు లేని మీద ఫస్ట్ టైం చేయడం వల్ల తెలియని ఒక భయము ఉంటది కదా, కాస్త అనీజీగా అయ్యో ఎలా చేయాలి ఏంటి అనే ఒక బెరుకు అనేది ఉంటుంది చూసారా, అదైతే బాగా ఫీల్ అయ్యాను. అండ్ ఆ ఫిష్ పట్టుకున్నప్పుడు నార్మల్ ఫిష్లో ఒక టైప్గా ఉంటే ఇది పైన స్కిన్ అనేది బాగా గట్టిగా అదోలా ఉందండి.
సైడ్ నీట్గా అనిపిస్తుందా నాది?
అమ్మో అది పట్టుకుంటుంటే ఏదో ఇసుకిసుకలాగా గరగరగా అదోలాగా అనిపించింది అనమాట. మొత్తానికైతే సముద్రపు చేప కదండి, నీచు వాసన కూడాను హెవీగా ఉందన్నమాట. అంటే ఇప్పుడు సముద్రపు తీరాల్లో మనకి ఫిష్ మార్కెట్స్లో వస్తుంది చూసారా, హెవీగా ఆ స్మెల్. ఇంట్లో కుక్ చేస్తే డే అంతా కూడాను నాకు, I mean ఇది క్లీనింగ్ చేసిన తర్వాత డే అంతా కూడాను ఆ స్మెల్ అనేది ఉండిపోయింది ఇంట్లో. సో ఇలాంటివి ఏమైనా ఉంటే మనం ఆరు బయట చేసుకోవాలి. నాకు ఆరు బయట అనేది అవకాశం లేదు కాబట్టి నేను కిచెన్లోనే ప్రిపేర్ చేసుకోవాల్సి వచ్చింది. లేదు ఇట్లా ఒక ఆప్షన్ లేదు అనుకున్న వాళ్ళైతే మ్యాక్సిమం నాకు తెలిసైతే మాత్రం ఫిష్ మార్కెట్లోనే కట్ చేయించి తీసుకొచ్చుకుంటే అంతకు మించిన మంచి అనేది ఏదీ లేదనమాట. ఎందుకంటే బాగా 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 స్మెల్ వచ్చేస్తుంది అనమాట, ఎందుకంటే సముద్రపు చేప కాబట్టి. అండ్ మొత్తం మీద అయితే నేనైతే నీట్గా అయితే క్లీనింగ్ అయితే బాగానే చేసుకున్నానండి, కొంచెం ఇబ్బంది పడ్డప్పటికీ కూడా. ఇలా చూస్తున్నారు కదా వీడియోలో, ఇబ్బంది అంటే నాకు అసలు ఫిష్ అనేది ఎప్పుడు చెయ్యలేదు, ఎప్పుడు కట్ చేసి తీసుకొస్తాను. ఇది చూడడానికి చాలా ఈజీగా ఉంది కదా అనుకున్నా. అండ్ మళ్ళీ బయట ఇప్పుడు చేయించుకుని వస్తానండి, స్కిన్ కూడా వాళ్ళు పీల్ చేసేసి ఇస్తారండి, మనకేం అది అస్సలు కుదరదనమాట. కుక్ చేసుకున్న తర్వాతనే మనం ఇది పీల్ చేయాలి. ఎలా చేసుకోవాలి ఏంటనేది వీడియోలో అంతా చాలా క్లియర్గా చూపిస్తాను.
వీడియో లెంతీగా ఉందనుకోవద్దు, ఎందుకంటే ఈ కటింగ్ దగ్గరే మనకి కొంచెం ఎక్కువ టైం తీసుకుంది. చేసేటప్పుడు కూడా ప్రాసెస్ కాస్త కష్టంగానే అనిపించిందండి. ఓకే, మొత్తానికైతే చేప ముక్కలన్నీ కూడా ఈ విధంగా అన్ని నీట్గా కట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపి మొత్తం కూడాను బాగా కలిపి కడుక్కుందాం. యాక్చువల్లీ ఇది నార్మల్గా సాల్ట్లో కడగాల్సిన అంత అవసరం లేదు, ఎందుకంటే స్కిన్ అనేది మనం పీల్ చేసేస్తాం అనమాట కుక్ చేసిన తర్వాత. ఓకేనా, నేను మీకు ప్రాసెస్ అనేది చూపిస్తాను. బట్ మనకు అలవాటు కదా ఉప్పు కళ్ళుప్పు వేసేసి కడగడం అనేది. సో అందుకోసం అని చెప్పేసి నేను ఈ విధంగా ముక్క ముక్కని చక్కగా క్లీన్గా కడిగేస్తాను అనమాట. ఇలా ట్యాప్ వాటర్లో పెట్టేసి మొత్తం నీట్గా కడిగేసిన తర్వాత చూడండి, స్టమక్ పీస్లో కూడా ఏమీ లేకుండా నీట్గా చేసుకోవాలి. ఇలా చిల్లులు గిన్నెలు ఉంటాయి కదండి, వీటిలో మనం అన్నీ కూడాను సెట్ చేసేసుకోవాలి. ఈ ఫిష్ పీసెస్ అన్నీ కూడాను ఇలా సెట్ చేసేసుకొని వీటిని ఆవిరికి జస్ట్ ఒక 2 to 5 minutes అండి, మ్యాక్సిమం 3 మినిట్స్ లోపే అయిపోతాయి అన్నమాట. సో ఆవిరికి అలా కుక్ చేసుకుంటే, అంటే స్టీమ్కి అలా కుక్ చేస్తే చాలు. ఈ విధంగా సెట్ చేసేసుకొని చూడండి, పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తాయి. తీసి చూద్దామా, అయిపోయింది. ఇది నేను జస్ట్ ఒక 3-4 మినిట్సే పెట్టానండి, ఎక్కువసేపు ఏం పెట్టలేదు. అలా ఆవిరికి వాటర్లో డైరెక్ట్గా వేసి కూడా చేస్తారండి, బట్ అదంత చప్పగా ఉంటుంది, బాగోదు. ఓకే, ఇదిగోండి స్కిన్ చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తుందో, చాలా సింపుల్గా వస్తుంది కదా. కాకపోతే ఏంటంటే మనకి స్టిక్కీ స్టిక్కీగా చేతికి అతుక్కుపోతున్నట్టు అనిపించింది. అందుకోసం అని చెప్పేసి నేను కాస్త వాటర్ని కూడా టచ్ చేస్తూ ఈ విధంగా చేశాను. మనం డైరెక్ట్ వాటర్లోనే కుక్ చేసేసే వాళ్ళు కూడా చాలా వరకు చేస్తారండి. అలా చేయడం వల్ల ఏంటంటే ఉప్పు చేప కదా, చప్పగా సవ్వగా అయినట్టు అవుతుంది అనమాట, టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది అంటారు. సో అట్లా అంటారని చెప్పేసి ఇలా స్టీమ్కి బెస్ట్ అని చెప్పేసి నేను ఈ విధంగా అయితే ప్రిపేర్ చేశాను. స్కిన్ అనేది పీల్ చేసేటప్పుడు మాత్రం చాలా ఈజీగా వచ్చింది, కానీ మనకి స్టిక్కీ స్టిక్కీగా అతుక్కుపోతుంది అనమాట. సో అందుకే వాటర్ అనేది పక్కన పెట్టేసుకొని చకచక చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే మనకి వచ్చేసిందో స్కిన్ అనేది. మనం డైరెక్ట్గా నైఫ్తో ఇంట్లో అయితే చేసుకోలేమన్నమాట. ఓకే, ఇలా మొత్తం కూడాను స్కిన్ పీల్ చేసేసిన తర్వాత వీటిని ఒకే ఒక్క ముళ్ళు ఉంటుందండి ఇన్సైడ్, ఎక్కువ ముళ్ళులు అయితే ఉండవు, జస్ట్ ఒకే ఒక్క ముళ్ళు ఉంటుంది. ఆ ముళ్ళుని తీసేసి మనం ఏం చక్క ఈ విధంగా స్మాష్ చేసేసుకోవాలి. ఓకే, ఈ ఫిష్ ఫ్లెష్ అంతా కూడాను ముళ్ళు అనేది సపరేట్ చేసేసి ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. నాకైతే ఇన్సైడ్ అసలు ముళ్ళు అనేది లేవండి. చూస్తున్నారుగా, నేను ప్రెస్ చేసేది కూడా మీ కళ్ళ ముందు క్లియర్గా చూపిస్తున్నాను కదా, ఒకే ఒక్క ముళ్ళు ఉందన్నమాట, అసలు మిగతాదంతా ముళ్ళు అనేది లేదు. ఓకేనా, ఇలా ముళ్ళు అనేది సపరేట్గా తీసేసుకోవాలి. ఈ ఫ్లెష్ అంతా కూడాను రెడీగా పెట్టేసుకున్నాం. ఇప్పుడు దీంతో మనం ఎంచక్క సొరపిట్టు అనేది ప్రిపేర్ చేసేసుకుందాం. ఓకే, దానికోసం మనం స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ అనేది కాస్త ఎక్కువే పడుతుందండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత దీనిలో సోంపు వేసుకున్నాను. సోంపు ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు జీరా లైట్గా వేసుకుంటే సరిపోతుంది. సోంపు అనేది ఈ ఫ్లేవర్ వల్ల నీచు వాసన అనేది కూడా చాలా తగ్గుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్, చాప్డ్ ఆనియన్స్ అండి, సన్నగా తరిగి వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అన్ని కూడా బాగా సాఫ్ట్ అయ్యే వరకు మనం కుక్ చేసుకోవాలి. అయితే ఇందులో గ్రీన్ చిల్లీ అనేది యాడ్ చేశాను. ఇది బాగా ఘాటు ఉంటాయండి. అండ్ రెడ్ చిల్లీ, ఇది ఖాందారి అంటారు కేరళలో, ఇది కూడా చాలా చాలా ఘాటు ఉంటుంది. అయితే యాక్చువల్లీ అది కూడా గ్రీన్ చిల్లీయే పండింది అనమాట. ఓకేనా, సో ఇవి రెండు వేసేసుకొని ఈ ఆనియన్స్ అనేది బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో జింజర్ గార్లిక్ పేస్ట్ అండి ఒక 2 స్పూన్స్ వరకు వేసుకున్నాను. ఓకేనా? ఒక 2 స్పూన్స్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసుకున్న తర్వాత పచ్చివాసన పోయినాక కాస్త పసుపు, ఇది వచ్చేసి గరం మసాలా అండి. నెక్స్ట్ వచ్చేసి వేయించిన జీలకర్ర పొడి, ధనియాల పొడి, అండ్ నెక్స్ట్ వచ్చేసి red chilli powder, Kashmiri red chilli powder అనేది తీసుకున్నాను. అండ్ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అండ్ బ్లాక్ పెప్పర్ అంటే నల్ల మిరియాల పొడి, ఇది కూడా యాడ్ చేసేసేయాలి. ఈ విధంగా ఈ మసాలాలన్నీ కూడాను యాడ్ చేసేసినాక వీటన్నిటిని కూడా పచ్చి వాసన పోయే వరకు మనం చాలా పర్ఫెక్ట్గా కుక్ చేసుకోవాలి. ఇది పచ్చి వాసన అయితే పోవాలండి. ఇలా పోయిన వరకు మనం బాగా కలియబెట్టుకున్నాక కర్రీ లీవ్స్ని యాడ్ చేసేద్దాం. ఈ కర్రీ లీవ్స్ని కూడా చిటపటలాడే వరకు బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడాను మనకి వేగాలి. వేగకుండా మనం ముందుగానే వేరే ప్రాసెస్లోకి అయితే అస్సలు వెళ్ళొద్దు. ఓకేనా? అలా అని చెప్పేసి మాడిపోకూడదు. మనం కలియబెట్టుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా ఇక మీదట మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, హైలో ఉంచొద్దు. ఓకేనా? ఇప్పుడు ఫిష్ ఉంది కదా, ఈ ఫిష్ పీసెస్ కూడా చక్కగా స్మాష్ చేసుకున్నదంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకున్నాక ఈ మసాలాలు ఇప్పుడు ఈ ఫిష్కి పర్ఫెక్ట్గా పట్టాలి. ఇది మనకి కాస్త ఎక్కువ టైం పడుతుందండి కుక్ అవ్వడానికి, అంటే మనకి తగినట్టుగా రోస్ట్ అవ్వడానికి, అంటే ఫ్రై అవ్వాలి కదా, మొత్తం మసాలాలన్నీ పట్టడానికి కాస్త టైం అనేది పడుతుంది. ఇలా ఈ విధంగా చూసారా, పర్ఫెక్ట్. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకున్నాక బాగా వేగాలండి, కలర్ కూడా చేంజ్ అయిపోవాలి. ఆ తర్వాత హాఫ్ లెమన్ పీస్ అనేది పిండుకోవాలి. దీనివల్ల మనకి బ్యాలెన్స్ అవుతుంది అనమాట. ఉప్పు కారం అన్ని కూడాను బ్యాలెన్స్ అవుతాయి, పులుపు అనేది ఇది చేసుకోవడం వల్ల. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెష్గా ఉన్న కొరియాండర్ లీవ్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ కొరియాండర్ లీవ్స్ని కూడాను చిటపట్లాడే వరకు బాగా కలియబెట్టేసుకోవాలి. పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట ఈ రెసిపీ అనేది. దీన్ని సొరపిట్టు అంటారండి. నేనైతే ఫస్ట్ టైం చేశాను, బట్ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. కాకపోతే సముద్రపు చేప అనేది ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రమే తినగలరు అనమాట. అంటే కొంచెం నీసు వాసన లాగా వస్తాయి కదా, అలా నీసు వాసన అనేది అస్సలు రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా మనం మొత్తం కూడాను మసాలాలు పర్ఫెక్ట్గా యాడ్ చేసుకోవాలి. ఓకేనా? ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర, వేయించిన జీలకర్ర పొడి, మిరియాలు, గరం మసాలా, ఇవన్నీ కూడాను మనకి ఎంత పర్ఫెక్ట్గా పడితే అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది మటన్ కీమా చేసుకుంటాం కదండి, చికెన్ కీమా, అదే టైపు మంచిగా ఫ్లేవర్ కూడా అలాగే వస్తుంది మనకి మొత్తం కంప్లీట్ అయిన తర్వాత. దీంట్లో మనకి రసంతో కానీ లేదా డైరెక్ట్గా తినేయొచ్చండి, లేదా మనకి రైస్లో తినాలనుకున్న వారు రసంలో కానీ చక్కగా పప్పుచారు, సాంబార్ ఇలాంటి వాటిలో నంచుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను ఇది చేసిన రోజే నేను ఏం చక్కగా పప్పుచారు కూడా పెట్టేశాను అనమాట, ఎందుకంటే ఇందులోకి కాంబినేషన్ కావాలి కదా. సో నేను ఏం చక్క పప్పుచారుతో ఎంజాయ్ చేశారనమాట ఈ రెసిపీని. నాకైతే చాలా చాలా నచ్చిందండి. ఫస్ట్ టైం చేసినప్పటికీ కూడా టేస్ట్ బాగుంది అండ్ చాలా పర్ఫెక్ట్గా చేశాను. ఇది గోదావరిలో బాగా స్పెషల్ అంటారు ఏది సొరపిట్టు అనేది. సముద్ర తీరాల్లో వాళ్ళు ఖచ్చితంగా ఇది చేసుకొని ఎంజాయ్ చేసే ఉంటారు కదా. సో మనకి సముద్ర తీరంలో లేని మనకు కూడా దొరుకుతూ ఉంటాయండి. దొరికినప్పుడు తెచ్చుకొని ఎప్పుడైనా ఒక్కసారైనా ఇలా చేసుకొని తినండి. ఈ టేస్ట్ని అస్సలు మిస్ కావద్దు. ఓకేనా ఫ్రెండ్స్? I hope ఈ చిన్న వీడియో మీ అందరికీ నచ్చే తీరుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను చెప్పిన విధానం, చేసిన విధానం కూడా మీకు నచ్చే ఉంటుందని నేను అనుకుంటున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా చాలా కుకింగ్ రీల్స్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి. ఇన్స్టా కూడా సేమ్ ఇదే Linnet's kitchen and vlogs అనే ఉంటుంది. ఒకసారి పేజ్ని కూడా విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా చెప్పా కదా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share, subscribe. Bye. మరికొన్ని మంచి వీడియోస్ కోసం stay tune, stay connected. Bye friends.